టిటిడి కార్యక్రమాలకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారని అందరూ భాగంగా టీటీడీ ఆర్కెలు ఆస్తుల గ్లోబల్ విస్తరణకు అవసరమైన సూచనల కోసం నిపుణులతో కూడిన కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు టిటిడి చైర్మన్ బియర్ నాయుడు ఈవో శ్యామలరావు తెలిపారు ఈ మేరకు మంగళవారం టిటిడి ధర్మకర్తల మండలి తీర్మానం చేసిందన్నారు తిరుమలలోని అన్నమయ్య భవనంలో జరిగిన ధర్మకర్తల మండలి సమావేశ వివరాలను వారు మీడియాకు వెల్లడించారు ప్రతి రాష్ట్ర రాజధానిలో శ్రీవారి నిర్మించేందుకు తీర్మానం తెలిపారు తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో రోగులకు మరిన్ని మెరుగైన సేవలు అందించేందుకు జాతీయ హోదా ఇవ్వాలని కేంద్రాన్ని కోరాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు ఇందువల్ల కేంద్రం నుంచి అతనపు నిధులు కూడా వచ్చే అవకాశం ఉందన్నారు ఇక ద్వారా గంటలోపు దర్శనంపై అధ్యయనం చేస్తున్నామన్నారు తిరుమలలోని హోటళ్ల ద్వారా నాణ్యమైన ఆహార పదార్థాలు అందించేందుకు దేశంలోని ప్రముఖ సంస్థలకు క్యాంటీన్ల నిర్వహణ లైసెన్సులు జారీలో నూతన విధానం అమలుకు ఆమోదం తెలిపారన్నారు ఆక్రమణాలు అంశంలో తిరుమలలో ఓ మఠానికి ఇప్పటికే సోకాస్ నోటీసులు ఇచ్చామని బదులుతో పాటు కోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని ఓ ప్రశ్నలకు బదులిచ్చారు చెన్నైలో లడ్లు అక్రమ తరలింపుపై దర్యాప్తు చేస్తామన్నారు బోర్డు సమావేశంలో అనేక విషయాల మీద చర్చించి రిజల్యూషన్స్ తీసుకోవడం జరిగింది వాటిలో ముఖ్యమైన రిజల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీ అందరికీ తెలియజేస్తాను మొట్టమొదటిది మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ యాక్టివిటీసు ఇంటర్నేషనల్గా తీసుకువెళ్ళాలి ప్రపంచ స్థాయిలో అనేక దేశాల్లో మనము టీటీడీ దేవాలయాలు టీటీడీ యాక్టివిటీస్ చేయాల్సిన అవసరం ఉంది కానీ ఏదన్నా మనము దేశంలో ఏమన్నా యాక్టివిటీ చేకప్ చేసినట్టు లేకపోతే దేవాలయాన్ని కట్టినప్పుడు అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా మనము టీటీడీ మీద ఏం భారం పడుతుంది ఏమిటి ఫీజిబిలిటీ ఏంటి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది దానికి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది దాని ప్రకారం ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా